దయ్యాలను ఎలగొట్టి నా దేవుళ్ళతో తెలంగాణ గడ్డని పరిపాలింపజేయడానికే ధర్మ సమాజ్ పార్టీని గుప్పించిన దేవుళ్లే మంది సొమ్ము ఆక్రమించోడు భూమి మొత్తం నాకే కావాలనేటోడు రాజ్యం మొత్తం నాకే కావాలనేటువడు సంపద మొత్తం నాకే కావాలనేటుడు మొత్తం నాకే కావాలనుకున్నాడు దెయ్యమే బీసీఎస్ ఎస్టీ పది మంది మంచి కోరటోడు దేశం మంచి కోనటోళ్ళు మా నెత్తులు చిందించి దేశాన్ని జాప్తాం కాబట్టి మేమే దేవుళ్ళం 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 దేవుళ్ళమే మేము ఎందుకంటే రాజ్యాన్ని భూమిని సంపదని మీరే ఒక్కళ్ళే ఆక్రమిస్తున్నారు తొంభై మూడు మంది బతకాల్సిన సంపదని రాజ్యాన్ని మొత్తాన్ని ఏడు శాతం లేని అగ్రవర్ణాలు మీరు బతుకుతున్నారు కాబట్టి మీరు తెయ్యాలే మేము దేవుళ్ళమే ఈ దేవుళ్ళని అసెంబ్లీలో పార్లమెంటులో ప్రతిష్ఠింప చేయడానికి మన చేతులతో పరిపాలన రావడానికి ధర్మ సమాజ్ పార్టీని కుట్టిస్తారు